ండో తారీఖున కంప్లైంట్ ఇచ్చి మెయిల్లో గుంటూరు ఎస్పీకి పంపిస్తే పదో తారీఖునే లీగల్ ఒపీనియన్కి పంపించినట్టు రాసుకున్నారు ఫ్యాబ్రికేటెడ్ ఆయన పదకొండో తారీఖు మెయిల్లో పంపించాడు పదో తారీఖునే వీళ్ళు రిఫర్ చేశారు ఏంటిది అంటే ఒక ప్లాట్ ఒక ప్రీ ప్లాన్గా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పడం ముందే పంపించడం టకటక్ పంపించేటటువంటి కార్యక్రమం చేయటం నేను పదకొండో తారీఖు నేను పదవ తారీఖున పంపించాను పొరపాటును పదకొండో తారీఖు అని మా అసిస్టెంట్ దాని మీద నెంబర్ వేశాడు అని ఇందాక ఎక్కడో ప్రెస్ మీట్లో చెబుతున్నాడు మెయిల్లో ఉంటుంది కదా ఎప్పుడు రిసీవ్ అయింది పదకొండో తారీఖునే రిసీవ్ అయినట్టుగా మెయిల్ చాలా స్పష్టంగా ఉంటుంది ఏమైనా జామ్ అయిపోయిందా పదవ తారీఖుని పంపిస్తాను మెయిల్ దొరికిపోయావు నువ్వు దొరకడం కాదు బాబు పోలీస్ ఆఫీసర్లు కూడా దొరికిపోయారు పదో తారీఖున నువ్వు పదకొండో తారీఖున పంపిస్తే ముందుగానే లీగల్ ఒపీనియన్కి పంపించి అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ పంపించి ఇమీడియట్గా తెప్పించుకున్నావు లీగల్ ఒపీనియన్ ఇదిగో పలానా త్రీ నాట్ సెవెన్ పలానా పలానా సెక్షన్ వేసి ఇది కేసు కట్టేయొచ్చు అని ఆయన పంపించాడు మరియు నెలదాకి ఎందుకు అయ్యావు పదకొండో తారీఖుని ఎందుకు రిజిస్టర్ చేశారు పోలీసు అధికారులు నేను అడుగుతా ఉన్నా పోలీసు అధికారులను అడుగుతా ఉన్నా ఆ కన్సర్న్ ఆఫీసర్స్ని ఎందుకు వన్ మంత్ డిలే చేశారు ఎఫ్ఐఆర్ మీకు చేరిన తర్వాత వన్ మంత్ ఎందుకు డిలే చేశారు డిలే చేశారు ఎందుకు చేశారో మాకు తెలుసు మాట్లాడుకున్నారు జగన్ గారి మీద కేసు పెడదామా రాంబాబు గారి మీద కేసు పెడదామా ఎవరి మీద కేసు పెడదాం అని లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు రాజు గారు ఒకటి రెండు సార్లు మూడు నాలుగు సార్లు ఆలోచించుకున్నారు పైనుంచి కింద దాకా యంత్రాంగాన్ని సమాయత్తం చేసుకున్నారు పదకొండో తారీఖుని కేసు రిజిస్ట్ చేశారు ఏమిటి అని ఏమని అడుగుతా ఉన్నా ఇది రెడ్ బుక్ అమలు చేయటమా లేక లాండ్ ఆర్డర్ను కాపాడటమా ఒకసారి ఆలోచించవలసింది కానీ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుతున్నా దానితో పాటుగా పోలీసు అధికారుల్ని కింద నుంచి పైదాకా నేను ఒకటే చెప్పదలుచుకున్నా పరిశీలించుకోండి ఫాల్స్ కేసులు మీరు పెడుతున్నది ఎవరి మీద రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మీద అంతేకాదు ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ల మీద మీలాగా ఐపీఎస్ చదువుకొని మెరిట్లో వచ్చినటువంటి వ్యక్తుల మీద ఒక డాక్టర్ మీద మహిళా డాక్టర్ మీద మీరు కేసులు పెడుతున్నారు ఎవరి ప్రోద్బలం న్యాయం అయితే పెట్టండి తప్పలేదు ఇప్పుడు ఈ జెన్యున్ వీ టు రీస్టర్ ద కేసు ఎనీబడి నో ప్రాబ్లం ఎట్ ఆల్ పొలిటికల్ ప్రెషర్ కు మీరు లోనై కేసులు పెడితే అయిపోదప్పుడే కథ చాలా కథ ఉంటుంది కాలం గిరునే తిరిగి వస్తుంది ఐదు సంవత్సరాల్లో నెల పదిహేను రోజులు అయిపోయింది మళ్ళీ కాలం గిరున తిరిగి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందనే విషయాన్ని మర్చిపోతున్నారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్న ఫాల్స్ కేస్ మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి వ్యవహారాన్ని అంతవరకు ఏమి లీగల్ ఫైట్ లేకోకుండా కేసు పెట్టకోకుండా ప్రైవేట్ కేసు పెట్టకోకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాత అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో లోకేష్ యొక్క సారథ్యంలో మీరు ముఖ్యమంత్రి గారి మీద మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఒక డాక్టర్ మీద ఒక పోలీస్ అధికారి మీద మీరు కేసులు పెడితే ఈ పాపం ఊరికే పోదు ఇదే కబలించి వేస్తుంది గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయ కోవిధులు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం మేధావులు దీని మీద చర్చించవలసినటువంటి అవసరం ఉన్నది ఇలాంటి ఫాల్స్ కేసెస్ మీరు పెడుతున్నప్పుడు దీన్ని చర్చ జరగవలసినటువంటి అవసరం ఉంది న్యాయవాదులందరూ కూడా దీన్ని ఆలోచించండి ఇలా అయితే అన్ని అన్ని కేసులు పెట్టవచ్చు